Holagunda మండల కేంద్రంలోని ఎల్లార్తి గ్రామంలో నిన్న రాత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పేడ వేసి అవమానించిన ఘటనపై తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ ఘటన గురించి సమాచారం తెలిసిన వెంటనే టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వైకుంఠం శివప్రసాద్ గురువారం గ్రామానికి చేరుకుని ముందుగా ఎల్లార్తి శేషావళి దర్శించుకుని అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహాన్ని అవమానించడం ఘోరమైన విషయం. ఇలాంటి చర్యలు సమాజంలో ఉద్రిక్తతలకు దారితీస్తాయి. దుండగులు ఎవరైనా సరే సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో single window chairman Vishnuvardhan Reddy, TDP మండల ప్రధాన కార్యదర్శి ఈ గోవిందగౌడ్, వైకుంఠం యువసేన నాయకుడు గిరి, మాజీ కన్వీనర్ వీరన్న గౌడ్, షాలి అమర్, టీడీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన ఎల్లార్తి గ్రామంలో ఈడ మన రాజ్యాంగకర్త మన అంబేద్కర్ గారికి ఎవరో కొంతమంది దుండగులు అవమానకరంగా పేడ లాంటివి వేయడం జరిగింది. ఇవి సీసీ కెమెరాలలో గుర్తించి ఖచ్చితంగా మా యొక్క సిఐ గారు అయితేనేమి, ఎస్ఐ గారు అయితేనేమి అలాంటి వ్యక్తులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఇంకొకసారి మా యొక్క రాజ్యాంగ నిర్మాత, మా యొక్క పూజ్యులు గౌరవనీయులు అంబేద్కర్ గారి పైన ఇలాంటి చిలిపి చేష్టలు ఎవరైనా కూడా ఈ గ్రామంలో చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఈరోజు ముఖ్యంగా మన అంబేద్కర్ గారిని మనమందరము గౌరవిద్దాం. ఈరోజు అంబేద్కర్ గారు ఒక కులానికి దీనికి కాదు, మనందరికీ కూడా ఆయన చాలా ఆదర్శనీయుడు. మన రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి, మాకందరికీ కూడా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి పైన ఇలాంటి చిలిపి చేష్టలు ఎవరైనా చేస్తే ఖచ్చితంగా ఇక్కడ పక్కనుండే సీసీ కెమెరాలు అన్నీ పరిశీలించి ఎవరైతే అలా చేసింటారో వాళ్ళపైన తీవ్రమైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను ఎస్పీ గారికి కోరడం జరుగుతూ ఉన్నది. ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున.